మేడం, ఇంకొక డౌట్ కూడా ఉంది. చాలా మంది హెయిర్ ఫాల్ అవుతుందని విటమిన్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అది ఎంతవరకు తీసుకోవచ్చు? అసలు తీసుకోవచ్చా, తీసుకోకూడదా?
డెఫినెట్లీ మీరు అన్నట్టు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ చూస్తున్నాం, న్యాచురల్, మళ్ళీ గమ్మీస్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉండేది గమ్మీస్, హెయిర్ గమ్మీస్ అని.
హ్మ్. హ్మ్.
ఆ గమ్మీస్ వేసేసుకుంటే హెయిర్ లాస్ తగ్గిపోతుంది. మల్టిపుల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఆన్లైన్ కానీ, ఆ ఎక్స్క్లూజివ్ హెయిర్ వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. మనం చూస్తే మీ హెయిర్ అనాలిసిస్ చేస్తాము, ఇండివిజువలైజ్డ్ హెయిర్ ట్రీట్మెంట్ ఇస్తాము, పర్టికులర్లీ సీరమ్స్ మేము మీకు పంపిస్తాము అని చాలా నడుస్తున్నాయి.
హ్మ్.
విటమిన్స్ మనం రొటీన్గా ఫస్ట్ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే I know చాలామంది మేడం హెయిర్ లాస్ ఉంది, మేము ఆల్రెడీ జింక్ వేసుకున్నాము, మేము బయోటిన్ వేసుకున్నాము, మా హెయిర్ లాస్ తగ్గట్లేదు. సి, హెయిర్ లాస్కి కేవలం ఈ టూ విటమిన్స్ రీజన్స్ కాదు. There are multiple reasons for the hair loss.
హ్మ్.
Starting nutritional డెఫిషియన్సీలో ఐరన్ ఉంటుంది, బీ ట్వెల్వ్ ఉంటుంది, వైటమిన్ డి ఉంటుంది, అండ్ మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీస్ కూడా చాలా ఉంటాయి.
హ్మ్.
కాపర్, జింక్, మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి, కాదని నేను అనట్లేదు. బట్ ఓన్లీ మనం వేసుకోవాల్సిన సప్లిమెంట్ ఏది తక్కువ ఉందో అది వేసుకోవాలి. అన్ని విటమిన్స్ వాడుకోవడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా?
హ్మ్.
Definitely no use. And కొంతమందికి అండర్లయింగ్ హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ఉండొచ్చు, పీసీఓఎస్ ఉండొచ్చు, లేదు అంటే ఎక్సెసివ్గా వెయిట్ గెయిన్ అయిపోయి సెకండరీ అదర్ ప్రాబ్లమ్స్లోకి ల్యాండ్ అవుతూ ఉంటారు.
హుహు.
Or sometimes post fevers, just body recovery ఫేజ్లో అలాంటి టైంలో కూడా వాళ్ళకి హెయిర్ లాస్ అవుతుంది.
okay.
So first Thing ఏంటంటే వాళ్ళ ఈ మల్టిపుల్ కాజెస్ ఉంటుంది.
okay.
కానీ కొన్ని విటమిన్స్ ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఈ పాయింట్ పర్టికులర్లీ అంటే, తెలుసు కదా మనకు తెలుసు, ట్రై చేద్దాము పోతుందని. కొన్ని విటమిన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది. For example vitamin E, vitamin E, selenium and also ఈ కాపర్, the zinc.
హ్మ్. okay. హ్మ్.
ఈ విటమిన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది. వైటమిన్ ఏ ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా యాక్టివ్ ఇన్యాక్టివ్ మెటబలైట్స్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది బాడీలో. సో దానివల్ల హెయిర్ లాస్ అనేది జరుగుతుంది.
ఓకే.
వైటమిన్ ఈ ఎక్సెస్గా వేసుకోవడం వల్ల థైరాయిడ్ ఫంక్షన్ అనేది కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది. సో ఆ థైరాయిడ్ ఇష్యూస్ వల్ల కూడా మళ్ళీ again they can have hair loss problems.
హుహు.
And coming to this selenium, ఈ సెలీనియం ఎక్కువగా తీసుకోవడం వల్ల హెయిర్ ఫ్రెజిలిటీ అంటే ఈజీగా బ్రేకబిలిటీ అనేది అవుతుంది. So దానివల్ల హెయిర్ షాఫ్ట్ బ్రేకేజ్, మళ్ళీ దానివల్ల హెయిర్ లాస్ అవుతుంది.
okay. హుహు.
జింక్, ఈ జింక్ ఎక్సెస్గా వేసుకోవడం వల్ల కూడా అది వేరే న్యూట్రియంట్స్, మన బాడీలో ఉండాల్సిన న్యూట్రియంట్స్ ప్రాపర్గా వర్క్ అయ్యే మెకానిజంని డిస్టర్బ్ చేస్తుంది.
హ్మ్.
పర్టికులర్లీ కాపర్, ఐరన్ మైక్రో న్యూట్రియంట్స్ని డిస్టర్బ్ చేయడం వల్ల ఆ మెటబాలిజం కూడా డిస్టర్బ్ అయ్యి మళ్ళీ హెయిర్ లాస్ అవుతుంది. సో జస్ట్ నాకు తెలుసు ట్రై చేస్తాను, ఓవర్ యూజ్ చేస్తున్నారు.
హుహు.
కొంతమంది ఏంటంటే రొటీన్గా సప్లిమెంట్స్ వేసుకుంటారు, ఎవ్రీడే ఏదో ఒకటి మనం ఎలాగో హెల్తీగా తింటున్నామో లేదో వేసేసుకుందాము అని రొటీన్గా చేస్తుంటారు.
ఓకే. ఆ! ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం, అలా చేసేవాళ్ళు.
సో అలా చేయకండి. సో డెఫినెట్లీ ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి మీ హెయిర్ లాస్ ఇష్యూస్ ఏంటి, మినిమం కేర్ ఏం తీసుకుంటే, డెఫినెట్లీ ఫిఫ్టీ హెయిర్ అందరికీ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అలానే నేను ప్రతి ఒక్కరిని డాక్టర్ దగ్గరికి వచ్చేసేయండి రమ్మని నేను కూడా చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
మీకు ఎంత సివియారిటీ ఉంది, ఇప్పుడు మనం మాట్లాడుకున్న మోస్ట్ కామన్ కాజెస్ ఏమైనా ఉన్నాయా, కామన్గా అవి కరెక్ట్ చేసుకుంటున్నామా లేదా అనేది చూసుకొని మీరు డాక్టర్ని సంప్రదించి ప్రాపర్ డోసెస్లో విటమిన్స్ కానీ మినరల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్సెస్ ఓవర్ డోసింగ్ చేసుకొని కూడా ప్రాబ్లమ్స్లో ల్యాండ్ అవ్వకండి.
ఓకే.